మరి తిన్న తర్వాత మధ్యాహ్నం కానీ మరీ ముఖ్యంగా నైట్ టైము తిన్న తర్వాత నడక మంచిదేనా ఈ విషయం గురించి తెలుసుకుందాం ప్రస్తుతం మనం సీనియర్ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారితో ఉన్నాము నమస్తే సార్ నమస్తే ఎలా ఉన్నారు సార్ సార్ తిన్న తర్వాత నడవండి అని చెప్తూ ఉంటారు అలానే ఫాస్ట్ గా కాదు పరిగెట్టద్దు కొంచెం బ్రిస్క్ వాకింగ్ లా చేయమని చెప్పి దీనివల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి సార్ రాత్రి భోజనం తర్వాత వాకింగ్ అన్నది ఈ మధ్య కాలంలో ఒక ఇంటర్నెట్ లో అంతర్జాలంలో ట్రెండింగ్ అయిపోయింది దాని పేరు అంటే ఏంటంటే ఇప్పుడు మాటకు నడుస్తున్నప్పుడు మనం భోజనం చేసా నడుస్తున్నప్పుడు నోట్ నుంచి గాని కింద నుంచి కానీ ఏదైతే అలాంటి వాక్ అని రావడం కోసం అంటే అది రావడం వల్ల దాని ఉపయోగం ఉందని వీళ్ళు చెప్తున్నారు అంటే భోజనం చేశారు రాత్రి అదే ఇది అంటే ఈ పెద్ద సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏంటంటే జనాలకు అవగాహన ఎక్కువైందండి ఆరోగ్యం గురించి అలాగే డైట్ కానీ తర్వాత వ్యాయామం గురించి కానీ చాలా చాలా అవగాహన పెరిగింది కొన్నాళ్ళ క్రితం భారతదేశంలో ఆరోగ్య ప్రమాణాలు పెరగడానికి కారణం ఏదని చెప్తున్నప్పుడు సరే యాంటీబయాటిక్స్ వచ్చాయి వ్యాక్సిన్స్ వచ్చాయి సరే శుభ్రమైనటువంటి వాటర్ వచ్చింది నీరు వచ్చింది అన్నిటికంటే ప్రజలలో ఆరోగ్యం మీద భోజనం మీద అవగాహన పెరిగింది దీనికి ఈ సోషల్ మీడియా పాత్ర ఎంతైనా మెచ్చుకోవాల్సింది అంటే సోషల్ మీడియా వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టాం అది సోషల్ మీడియాని ఎవరు ఎలా వినియోగించుకుంటారు అన్నదాన్ని వారి మీద ఆధారపడి సో ఇది ఈ సోషల్ మీడియాలో ఏమిటంటే ప్రజలకు ఉపయోగకరమైన ఎన్నో విషయాలు వస్తున్నాయి ఇప్పుడు ఫోటో వాకే అనుకోండి ఇప్పుడు నిజానికి అది ట్రెండింగ్ అవుతుంది అంతే ఇక్కడ టిక్ టాక్ లో ఒక చిన్న వీడియో వచ్చింది ఎవరు కెనడా నుంచి ఒక కుక్ బుక్ రచయిత్రి మెర్లిన్ స్మిత్ అని ఒక లేడీ టిక్ టాక్ లో పెట్టడం దానికి ఆమె పేరు ఫర్ట్ వాక్ అని పెట్టడం అసలు ప్రజల్లో అది పెద్ద ట్రెండింగ్ అయిపోయింది ఎంతమంది ఆమె చెప్పిన తర్వాత ఏది ఆమె డాక్టర్ ఏం కాదు ప్రత్యేకం వైద్యులు వాళ్ళందరూ కూడా నిజం ఇది చాలా కరెక్ట్ అయిన మాట దీనివల్ల ఉపయోగం ఉంది అని అరే అయితే మీరు అడగచ్చు ఏమి టీ ఫార్ట్ వాక్ ఏమిటి అని భోజనం చేశారు రాత్రి భోజనం చేశారు ఆ రోజు ఏదో సుష్టుగా ఏదో కొన్ని మంచి కర్రీస్ ఉన్నాయి ఏవో తీసుకున్నారు వెంటనే మనం ఏదో కూర్చోవడం లేకపోతే కానీ పడుకుండేటట్టయితే అయితే ఏదైతే ఇప్పుడు ఎక్కువ ఫైబర్ గాని కార్బోహైడ్రేట్ గానీ ఉండే పదార్థాలు ఉండేసరికి దానివల్ల కొంత వాయువు లాంటి తయారవుతుంది గాలి లాంటిది అది బయటకు పోయే మార్గం లేదుగా ఈ ఫట్ వాక్ చేస్తే అంటే ఆ తర్వాత నడక చేస్తే ఈ గాలి అన్నది నోటి నుంచి కానీ ఈ కింద నుంచి కాని వెళ్ళిపోవడం వల్ల పేగుల్లో కథలకు బాగా అవుతుంది మామూలుగానే చిన్న ప్రేవులు పెద్ద ప్రేవులు కథలికి బాగానే ఉంటుంది మనం మనిషి నడిస్తే పేగులు కదలి దాని వల్ల జీర్ణం బాగా అవుతుంది అది ఒక పార్ట్ రెండో పార్ట్ సైంటిఫిక్ గా ఎంత గొప్ప విషయం అంటే భోజనం చేసాం భోజనం చేస్తే శరీరంలో సడన్ గా షుగర్ పెరిగిపోతుంది ఓకే అది గ్లూకోజ్ గ్లూకోజ్ పెరుగుతాయి ఇప్పుడు అది మనం వాకింగ్ చేసామనుకోండి ఈ గ్లూకోజ్ అనేది నెమ్మది నెమ్మదిగా తీవ్రత అంతా ఉండకుండా నెమ్మది నెమ్మది పెరగడానికి అది పెరిగిన దొచ్చి కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంది ఓకే ఇప్పుడు భారతదేశంలో అదే మనకు తెలుసు దగ్గర దగ్గర రెండు వందల పదమూడు గణాంకాల వ్యాప్త బాధ పనులు ఉన్నారు అంటే భారతదేశం జనాభాలోనే పదకొండు శాతం అయిపోయింది జనాభా ప్రకారం చైనా కంటే మనం ఇప్పుడు అధిగమించాం కాబట్టి ఇదంతా ఎక్కువ అవకాశం ఉంది సరిగద ప్రీ డయాబెటిక్స్ తీసుకోండి అంటే డయాబెటిక్స్ వచ్చే అవకాశం ఉండేవాళ్ళు దగ్గర దగ్గర నూట ముప్పై ఆరు మిలియన్లు ఉన్నారు వీరిలో గాని ఈ జాగ్రత్తలు ఈ వాకింగ్ లు ఎక్సర్సైజ్ కానీ చేయకపోతే వాళ్ళ కనీసం సగం మంది యాభై శాతం అవకాశం ఒక జలుబు దగ్గర షుగర్ ఉందా అంటే ఉంది కదా షుగర్ అనేసి కారణాలు రకరకాలు తీసుకునే భోజనం గానీ లేకపోతే స్ట్రెస్ వల్ల గానీ చేసేటువంటి పని గానీ వాడే రాత్రి నిద్ర గానీ ఏ కారణం వల్ల గానీ సంఖ్య అయితే మాత్రం పెరుగుతూ ఇప్పుడు ఈ వాకింగ్ చేయడం వల్ల ఈ షుగర్ తాలూకు ప్రమాణం బాగా తగ్గిపోతుంది దానితో ఇలాగ షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అనేది ఈజీ అవుతుంది ఇన్సులిన్ తయారీ బాగుంటుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఏదైతే కొంతమంది ఇన్సులిన్ ఇచ్చినా కానీ పని చేయని పరిస్థితి ఉంది అది చాలా ప్రమాదం పరిస్థితి బెటర్ అవుతుంది ఇన్ని ఉపయోగాలు షుగర్ లేని వాళ్ళలో ఈ వాకింగ్ చేయడం వల్ల వచ్చేటువంటి ప్రమాదం కూడా తగ్గుతుంది తగ్గుతుంది దీన్ని మీరు అడగచ్చు మరి అంటే ఎప్పుడు వాకింగ్ ఎలాంటి చేయాలి ఎప్పుడు చేయాలి మొదటి గంటలోనే ఇది చాలా ముఖ్యం భోజనం చేసిన తర్వాత గంట లోపలే అసలు ఇమీడియట్ గా చేయగలిగితే ఇంకా మంచిది చేస్తారు పర్వాలేదు చేయొచ్చు ఇప్పుడు ఎందుకంటే మరి గంట చేస్తే ఏమవుతుంది కొంచెం నెమ్మదిగా కొంచెం సేపు టీవీ చూసి పిచ్చాపాటి మాట్లాడుకుని వెళ్తే ఇక్కడ చాలా ముఖ్యమైన మాట వచ్చింది భోజనం చేసిన తర్వాత షుగర్ కొంచెం పెరుగుతుంది తర్వాత నెమ్మదిగా పొట్ట నుంచి చిన్న పేరు నుంచి ఆ తర్వాత జీర్ణం పూర్తిగా రక్తంలో ప్రవేశించేస్తుంది రక్తంలో ఒకసారి షుగర్ ప్రవేశించింది అంటే మీరు ఎంత వాకింగ్ చేయాలి దాన్ని తగ్గడానికి ఆస్కారం అంటే ఇంకా అది హైపర్గ్లైసి అంటారు షుగర్ తాలూకా ప్రమాణాలు రక్తంలో ఆ టైంలో పెరిగాయి అందువల్ల ఎప్పుడన్నా కానీ పర్టికులర్గా నలభై ఐదు సంవత్సరాలు పెద్ద వయసు ఉన్నవాళ్ళు లేకపోతే ఎవరైనా భారీ కాయ ఉన్నవాళ్ళు ఇంటిలో ఎవరైనా కానీ ఒక తల్లిదండ్రులకు కానీ ఎవరైనా తోడి చెల్లెలు అన్నదమ్ములకు కానీ ఎవరికైనా షుగర్ ఉండవాలి వీళ్ళందరికీ ఏంటంటే షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఒకటి ఉంది అందువల్ల ఏ రకం వాకింగ్ చేసినా అనేది దానివల్ల ఉపయోగమే ఇంతకుముందు మనం చేసుకున్నాం సైలెంట్ వాక్ అని చెప్పుకున్నాము ముప్పై నిమిషాలను నడవాలని చెప్పాము ఇది చెప్పాం ఈ సై ఇది ఏమిటంటే ముఖ్యంగాను ఈ భోజనం తర్వాత షుగర్ అన్నది పెరగడం అన్నది ఒకటి అందరు రొటీన్ కాబట్టి అలాంటి టైం లో రాత్రి భోజనం తర్వాతే ఇది చాలా ముఖ్యమైన విషయం అని రాత్రి భోజనం తర్వాతే అంటే మధ్యాహ్నం భోజనం తర్వాత ఈ ఈ పరిశోధనలో మధ్యాహ్నం గురించి రాలేదు ఎందుకు దానికి ఇంకా రావాలి ఇక్కడ మీరు చెప్పారు కాబట్టి చాలా మందికి ఏమిటంటే ఇది అందరూ గమనించాలి భోజనం బ్రేక్ఫాస్ట్ ఉదయం ఏదైతే ఉందో చాలా మంది మిస్ అవుతుంటారు పనులు ఏదో తొందరగా ఒత్తిడి తొందరగా వెళ్ళిపోవాలి ఆఫీస్ కి లేట్ అయిపోతుంది వాచ్ చూసుకుంటూ ఇది సరైన సలహా కాదేమోనని ఇంకో కొత్త పరిశోధన ఎందుకంటే మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ మిస్ అయ్యారు అంటే ఏమిటి మధ్యాహ్నం తర్వాత భోజనం తర్వాత గానీ లంచ్ తర్వాత గానీ మీ షుగర్ వాల్యూస్ చాలా పెరిగిపోతాయి ఒక్కసారి పెరిగిపోతాయి సార్ మార్నింగ్ తినకపోవడం అదే కాకుండా అప్పుడు ఉదయం మీరు చేయకపోవడం వల్ల ఊరుకుంటుందా శరీరం దానికి అడ్జస్ట్మెంట్ చేయాలి కదా అంటే షుగర్ తగ్గుతుంది షుగర్ తగ్గితే దాని నుంచి ఎక్కడి నుంచి వస్తుంది ఏవైతే షుగర్ రూపాయలు నిల్వలు ఉన్నాయి శరీరంలో ఈ కండరాల్లోన ఉండే ఫ్యాట్స్ డిపోజిషన్స్ అంటాం అక్కడ నుంచి షుగర్ వచ్చేస్తుంది అంటే మళ్ళీ షుగర్ పెరిగిపోయింది దానికి ఇన్సులిన్ తయారవుతుంది మళ్ళీ షుగర్ తగ్గుతుంది అంటే ఏమిటి మీ శరీరం ఈ షుగర్ తాలూకా ఆ టూ పోట్లకి లోన్ అయిపోతుంది షుగర్ ఫ్లక్చువేషన్స్ అయిపోతున్నాయి మిస్ ఏదైతే మీరు బ్రేక్ఫాస్ట్ మిస్ అవ్వడం వల్ల దానివల్ల కూడా ఈ ఇన్సులిన్ తాలూకా తయారీకి ఇన్సులిన్ తాలూకా పనితనానికి ఇబ్బంది అవుతుంది ఓకే కాబట్టి బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ముఖ్యమైన రైట్ రాయల్ గా కింగ్స్ ఏదో టేక్ బ్రేక్ఫాస్ట్ లైక్ కింగ్ అని ఉంది మాత్రం తీసుకోండి రాత్రి భోజనం కానీ మధ్యాహ్నం భోజనం మీ అనుకూలం బట్టి కొంచెం పర్వాలేదు ఈ వాకింగ్ కానీ మీరు చేసినట్టయితే ఆ టైంలో పర్టికులర్ గా కనీసం ఇంకొక ముఖ్యమైన మాట ఏమిటంటే గంటలు కూడా అరగంటలు కూడా చేయలేకపోయినా ఐదు నిమిషాలు మీరు చేయగలిగిన అట్లీస్ట్ రాత్రి ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలే ఏదో మీ శ్రీమాత్తి గారితో ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ అటు తిరిగితే ఏదైతే వాయువు పోవడం దాని తాలూకా చెప్పుకున్నటువంటి ప్రేగులకి కదలకు పెరగడం షుగర్ తాలూకా ప్రమాణాలు రక్తం లోపలికి ఎంట్రావ్వకుండా ఏదైతే ఏను లోపలే దానిని తగ్గించేదానికి అవకాశం కలగడం ఇవన్నీ జరగడం వల్ల ఈ షుగర్ కంట్రోల్ షుగర్ నిరోధించేటువంటి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయని ఈ చిన్న ఒక పరిశోధన వల్ల ప్రపంచం ఎంత మార్పు వస్తుందో అని అందరూ చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో నిరంతర ప్రక్రియ ప్రూఫ్ తో ఈ కారణాల వల్ల చేస్తే బెటరు అని చెప్పడం వల్ల ఇది ప్రజల్లో చాలా హత్తుకుపోయింది ఏ సమయంలో మ్యాలిన్ స్మిత్ గారు దాని పేరును పెట్టి దాన్ని విడుదల చేశారో గానీ ఇదంతా అంత వాక్ అది పెద్ద ట్రెండింగ్ అయిపోయింది మనకి ఏదైనా గమ్మత్తుగా చెప్పాలి నార్మల్గా దానికి ఇంకా కొంచెం చెప్తే రఫ్ గాను ఇప్పుడు ఎక్కడో బస్సులో నిస్తున్నారు మెట్రోలో ఉన్నారు మధ్య దీంట్లో ఎక్కడైనా ఉన్నారు అప్పుడు వాయువు ధనంతరం వెళ్ళిపోతుంది దాని గురించి పెద్ద విచారపడకండి అని చెప్తూ ఉన్నారు అది ఒక న్యాచురల్ ప్రతి వ్యక్తికి అది పెద్ద అనుకోవడానికి ఏం లేదు అది అయితే రాత్రి సమయంలో చేసేటట్టు అయితే కదలిక అయితే అలవారి సరిగి జీర్ణం సరిగ్గా జరిగి ఇంకొకటి ఏమిటి వృద్ధాప్యమానంలో వచ్చేటువంటి ఇబ్బందులు రాకుండా దూరం అవుతాయట లాంగ్విటీ పెరుగుతూ ఉంటుంది ఆరోగ్యంగా ఉంటారు మీరు ఏదైతే వన్ వన్ యాపిల్ కీప్ ది డాక్టర్ సవేలాగా ఈ చిన్నది చేసినట్టయితే మీరు డాక్టర్ సందర్శించాల్సిన సన్నివేశాలు అవకాశాలు పర్సంటేజ్లు చాలా తగ్గిపోతాయట ఓకే అంటే ఇన్ని ఉపయోగాలు ఉండేటువంటి ఒక చిన్న పని అది ఫస్ట్ కొన్ని నిమిషాలు చేసిన మీరు ఒకవేళ కానీ ఇరవై నిమిషాలు అరగంట కానీ చేయగలితే చాలా చాలా ఉపయోగం ఉంటుందని ఇది చెప్తా ఉంది ఇంకా దాని గురించి వివరాలు చాలా వరకు రావాలి కానీ వచ్చిన ప్రస్తుతం ఉన్న దగ్గర ఉన్నటువంటి పూర్తిగా ఇంటర్నెట్ ప్రతి పేపర్లో ప్రతి మీడియా దీంట్లో కూడా ఇది పెద్ద గగ్గోలు పెడుతూ అంతర్జాలం అంతా ఫట్ మయమైపోయింది ఓకే సో డాక్టర్ గారు చెప్పినట్టు అట్లీస్ట్ ఒక ఐదు నిమిషాలు కేటాయించినా గానీ చిన్న ప్రేవులు కదలిక ఎక్కువగా ఉంటుందంటే మనకి దాని వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట మన ఆరోగ్యం కోసం మనం ఐదు నిమిషాలు కూడా కేటాయించుకోలేము అంటే అప్ టు మీ మీ ఆరోగ్యాన్ని మీద మీకెంత శ్రద్ధ ఉందో అది మీరే ఆలోచించుకోవాలి సో ఇలా వాక్ చేయండి ఎలా అనిపించింది మీకు ఎలా వాకింగ్ చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్స్ ఉన్నాయో కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఇంకోటి ఏంటంటే ఈ వాకింగ్ ఏమిటంటే ఖర్చులేదు ఏ సమయంలో అవును చాలా ఈజీగా చెప్పలేదు రాత్రి వాకింగ్ అనేది ఇంకేమిటంటే ఉదయం అంటే నాకు టైం ఉండదు అండి ఆఫీస్కి అంట మధ్యాహ్నం అయితే ఆఫీస్లో చాలా మీటింగ్లు ఉన్నాయి వర్క్ చేయడమా పని అక్కడ వాకింగ్ టైం లేదంటాం ఇప్పుడు రాత్రి భోజనం ఇంటి దగ్గర ఉండే సమయంలో కూడా చేయడానికి కష్టం లేదు కదండి ఈ విధంగా కూడా రాత్రి ఏదైతే భోజనం తర్వాత అది కూడా మీరు వచ్చి రిలాక్స్ అయ్యే భోజనం చేసిన తర్వాత చేయండి అది చేసినట్టయితే అయితే ఉపయోగాలు ఉన్నాయి అంటే మీకు ఇది ఒక పెద్ద గొప్ప అప్రసాదంగా వచ్చినటువంటి అదృష్టం ఇది సో దీన్ని వినియోగించుకోండి అందరు కూడా దీని వల్ల ఉపయోగం ఉంటుంది కలిసి మీరు ఇంటి అందరూ కూడా కలిసి చేయొచ్చు దీనివల్ల ఏం ఖర్చు లేనిది జిమ్ వెళ్ళక్కర్లేదు చాలా ఈజీగా చాలా ఫ్రీగా ఉండొచ్చు చాలా ఆరోగ్యం కూడా ఉండడానికి దోహదకారి అదే కాకుండా ఇది ఇరవై నాలుగు గంటల్లో కానీ షుగర్ తాలూకా ఏది రాత్రి బాటిని చేయడం వల్ల నియంత్రణ అనేది చాలా బాగుంటుంది ఎంతో మంది ఎన్నోక్రజిస్ట్ దాన్ని చెప్పారు క్యాన్సర్ స్పెషల్స్ ఇంకేం చెప్తున్నారంటే రకరకాల క్యాన్సర్ల నుంచి కూడా ఈ చేయడం వల్ల ఇవన్నీ రకర కారణాల వల్ల క్యాన్సర్ తాలూకా ప్రమాదం కూడా తగ్గైపోతుంది ఉండేటువంటి ఇబ్బందులు తక్కువ ఆరోగ్యంగా ఉండడం టైప్ టూ డయాబీస్ రాకుండా ఉండడం క్యాన్సర్ నియంత్రణ కూడా లాంగివిటీ ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు హాయిగా జీవించడానికి ఇన్నిటికీ ఉపయోగకరమైన ఈ రెండే రెండు అడుగులు అటు ఇటు వేస్తే భోజనం తర్వాత అసలు ఎంతో మారిపోతుంది అని అంటే ఇంతమంది మనం తప్పులు చెప్పడానికి అవకాశం లేదు వారు అంతే కాకుండా సైన్స్ ప్రకారం ప్రమాణికాలు వాళ్ళ దగ్గర చెప్తున్నారు కాబట్టి అందరూ తప్పకుండా ఈ వేల నుంచే పాటించండి ఇది మీ అందరికి ఉపయోగకర బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ attitute ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినాకతే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది. షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ ఫోన్ లా. అసలు థాట్స్ ఎందుకు వస్తాయి? బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రాపంచిక అంతర కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు. మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ ஜெயించవచ్చు. యు ఆర్ డాక్టర్ ఫర్ అ కాస్ సర్ అంటే. ఆల్కొహల్ తిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది కోచేస్తారు?